Hi hello welcome back to my channel Mounitha Gadwala. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు అమ్మ అయితే మా కోసం మిరపళ్ళు విత్ టమాటో పచ్చడి అయితే పెట్టిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఈ సీజన్ కదా, అందరూ పిల్లలు పెద్దలు ఇష్టపడని వారైతే ఎవ్వరు ఉండరు ఈ మిరపళ్ళ పచ్చడి అయితే. ఇంకా ఇక్కడైతే అమ్మ కిలో టమాటో కిలో పండుమిర్చి తీసుకుంది. ఇవైతే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఆరబెట్టేసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మిక్సీలో పడతాం కాబట్టి సాఫ్ట్గా మంచిగా మిక్సీ వస్తుందన్నమాట. మిక్సీలో పడితే అలా ముక్కలు కట్ చేసుకొని ఒక 1 సెకండ్ అయితే ఇలా స్టవ్ మీద పెట్టేసి కొంచెం అలా అలా వేపేసుకొని ఇంకా అందులో అయితే సాల్ట్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంది. మంచిగా మెత్తగా పట్టుకోవాలన్నమాట, క్రీమీ టెక్స్చర్ లాగా పట్టేసుకోవాలి. యాజ్ it is అలానే మళ్ళీ మనం ఒక కిలో టొమాటోస్ అయితే తీసుకొని దోరగా ఉన్న టమాటోలు తీసుకోండి, మంచిగా ఉంటుంది, పులుపు కూడా చాలా బాగుంటుంది అనమాట. వీటిని కూడా కడిగేసి అలా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొనేసి అందులో అయితే మనకి 100 గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. అంటే మనకి మొత్తం కలిపి 2 కేజీల పచ్చడి అనమాట. ఈ 2 కేజీల పచ్చడికి 100 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇక్కడైతే చింతపండు గింజ అది మొత్తం కూడా నీట్గా శుభ్రం చేసేసి ఇంకా టమాటోలలోనే వేసేసి ఉడికిచ్చిందనమాట. అలా ఉడికియడం వల్ల ఏంటంటే మెత్తగా ఉడుకుతుంది కదా టమాటా, బాగుంటుందన్నమాట. సో ఇందులోనే ఇంకా 50 గ్రాములు జీలకర్ర పొడి, 50 గ్రాములు మెంతి పొడి అనమాట. ఇంకా అవి అమ్మ దగ్గర స్పేర్లో ఉంటాయి కాబట్టి ఈ ఉడికిచ్చే టమాటోలోనే ఈ పౌడర్స్ కూడా వేయాలి. అంటే 100 గ్రాముల మెంతి పిండి, 100 గ్రాముల జీలకర్ర పిండి, ఇవి కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. అండ్ తర్వాత 2 కిలోల పచ్చడి కాబట్టి దీన్ని మనకి 150 గ్రాముల ఎల్లిపాయ అయితే పడుతుందన్నమాట. ఆ ఎల్లిపాయలు కూడా కచ్చపచ్చ గ్రైండ్ చేసేసుకొని ఇంకే మనం ఈ టమాటోని కూడా మంచిగా మెత్తగా క్రీమీ టెక్స్చర్లో సాల్ట్ వేసుకొని సరిపడ సాల్ట్ మంచిగా రెండింటిని కలిపి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇంకా పట్టేసుకున్న ఈ మిరపళ్ళ పేస్ట్ని తర్వాత టమాటోని మంచిగా ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటే ఇంకా మనకి ఎక్కడా ఏ తేడా రాకుండా నీట్గా ఉంటుంది పచ్చడి అయితే. ఫస్ట్ అయితే మనము మిరపళ్ళు సపరేట్ చేసుకున్నాం కాబట్టి అవి ఇవి కలిపి మంచిగా చేయితో మంచిగా కలిపేసింది ఇంకా అమ్మ అయితే. సో 2 కేజీల పచ్చడికి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల జీలకర్ర మెంతుల పౌడరు, 150 గ్రాముల ఎల్లిపాయ అయితే కరెక్ట్ కొలత అనమాట. ఇంక ఇలా మొత్తం కూడా కలిపేసి ఇంకా ఎవరి బాక్స్లోకి అయితే వాళ్ళకి పెట్టి ఇచ్చేసింది అనమాట. ఇంకా అక్కడే షేర్ చేసుకున్నాము. ఇంకా బాక్స్లలోకి పెట్టేసి ఇంకా మేము తీసుకొచ్చుకున్నాను. ఇంకా నాకెందుకో నిన్న తినాలి అని అనిపించింది అనమాట.
సో ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఎంత చూసారా చాలా రెడ్డిష్గా మంచిగా ఉంటుంది. ఇంకా తీసుకొని ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని అయితే తాలింపు పెట్టుకోవాలి. అలా ఫ్రెష్గా తాలింపు పెట్టుకుంటేనే మనకి చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి, జీలకర్ర ఎక్కువ వేసి, ఎల్లిపాయలు, నేనైతే పప్పులు ఎక్కువ వేసుకొని మంచిగా తాలింపు పెట్టుకుంటాను ఇంగువ వేసుకొని. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మనకి ఏ కూర అవసరం లేదు, వేడి వేడి అన్నంలో చక్కగా ఈ పండుమిర్చి టమాటో పచ్చడి వేసుకొని తింటే ఆహా చాలా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇప్పటికీ 3 టైమ్స్ పెట్టాను తాలింపు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నా ఫేవరెట్ ఇదైతే బుజ్జి కళాయి. ఇదైతే నేను బేగం బజార్లో తీసుకున్నాను. ఇది పోపులు పెట్టడానికైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. Please like, share, subscribe to my channel.